అద్దం ఎలా నిలవబడిన వాని రూపాన్ని చూపిస్తుందో, ప్రతి క్రైస్తవుడు అద్దం వలె నువ్వు బ్రతికే ప్రతి చోట యేసును లోకానికి నువ్వు చూపించాలి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి, బాబు మీ యేసు ప్రభు ఎలా ఉంటారు, ఆయన మంచితనం ఎలా ఉంటుంది, ఆయన ప్రేమ ఎలా ఉంటుంది, ఆయన ఎలాంటి దీనుడు, ఆయన ఎలాంటి ఓర్పువంతుడు, ఆయన ఎలాంటి శాంతమూర్తి, ఆయన ఎలాంటి సహనశీలి, ఆయన ఎంతటి ప్రేమస్వరూపి, ఆయన గూర్చి మేము తెలుసుకోవాలనుకున్నాం, మేము ఎలా తెలుసుకోగలం అని ఎవరైనా నిన్ను అడిగితే, క్రైస్తవుడా ఎవరైనా నిన్ను అడిగితే, ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? అమ్మా, ఒక్క వారం రోజులు మా ఇంట్లో ఉండండి, మా భార్యాభర్తలు మేము ఎలా ఉంటామో చూడండి, మేము మా పిల్లలు ఎలా ఉంటామో చూడండి, మా అత్త కోడలు మేము ఎలా ఉంటామో చూడండి, మా తల్లి కూతుర్లు ఎలా ఉంటామో చూడండి. మా ప్రవర్తన చూసి యేసుక్రీస్తు కూడా అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు అని చెప్పగలిగే స్థాయికి సంఘం ఎదగాలి. ఆమేన్. విన్నారా? ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు ఎలా ఉంటారు, యేసుక్రీస్తు ఎలా ఉంటారో మీకు తెలియాలంటే మా ఇంటికి రండి అయ్యా, మా ఇంట్లో కూర్చోండి అయ్యా. యేసుక్రీస్తు విధేయత ఎలా ఉంటుందో మీకు తెలియాలంటే మా పిల్లలు చూడండి అయ్యా. ఒక ఎదురు మాట మాట్లాడతారా? ఇప్పటికీ డాడీ డాడీ మమ్మీ వణుకుతూ ఉంటారు. ఎంత విధేయతో చూడండి. నా పిల్లల విధేయత చూసి యేసు ఎంత విధేయుడో ఇట్లా మీరు తెలుసుకోండి. నా భార్య నాకు ఇచ్చే గౌరవం చూడండి. శిరస్సు అయి ఉన్న యేసుక్రీస్తు వారి శిరసత్వం క్రింద బ్రతికే మేము ఎలా బ్రతుకుతున్నామో మా కుటుంబాన్ని చూడండి. యేసును చూడాలని ఎవరైనా కోరుకుంటే మా ఇంటికి వచ్చి మా ప్రవర్తనలో మీరు యేసును చూడగలుగుతారు అని చెప్పే స్థాయికి జీవము కలిగిన దేవుని సంఘం ఎదుగునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. విన్నారా? విన్నారు ఈ మాట? విన్నారు ఈ మాట? ఓసారి ఓసారి చిన్నపిల్లలు రేయ్ చర్చి ఆట ఆడుకుందాం రారా అని బయటికి వెళ్ళారట. బయటికి ఇంకో చోట అటు పిల్లలు అమ్మా నాన్న అమ్మా నాన్న ఆట ఆడుకుందాం రారా అని అటు వెళ్ళారట. ఆయన గమనించండి, వాళ్ళ వయసు చిన్నది కానీ వాళ్ళు ఆడుకునే ఆట మామూలు ఆట కాదు. చిన్నప్పుడు మీలో కొంతమంది మహానుభావులు ఆడి ఉంటారు. ఏ ఆట? అమ్మా నాన్న ఆట ఆడుకుందాం రారా అని చెప్పి వీళ్ళిద్దరు అటు వెళ్ళారట. అమ్మా నాన్న ఆట ఆడుకునేటప్పుడు కోళ్ళ గూడు కట్టి, అదే గూడు గూడు ఇసుకతో గూడు కడతారు కదా, మర్చిపోయినట్టున్నారు. ఇసుకలో కాలు దూర్చి గూడు కట్టి, రైట్, ఆ గూట్లో ఏదో వంట వండుతున్నట్లుగా ఏం వంట వండేటప్పుడు అప్పుడే తండ్రిలాగా ఆడు తండ్రి వేషం, ఎవరు మూడు సంవత్సరాలు పిల్లాడు వచ్చి అంటాడు, సన్నాసిదానే, అసలు నీకు వంట చేయటం వచ్చే, అసలు నువ్వు మనిషివేనే, మీ అమ్మ నిన్ను అనవసరంగా కందే అని ఈడు అంటున్నాడట. ఈ వంటదట ఏది రెండు సంవత్సరాలు పుడతా మాటలు చక్కగా రానే.
తేడా వచ్చిందా నాకు పలానా చోట హైకోర్టులో లాయర్ తెలుసు. మొన్ననే జెర్మీ అన్నోళ్ళు మన ఇమాన్యుయల్ మన చర్చిలో ఎవరో ఒక అమ్మాయి దేవుని కృప జడ్జి అయిందంట. ఆ అక్క నాకు బాగా తెలుసు. ఆ అక్క దగ్గరికి వెళ్ళి నీ మీద కేసు పెట్టి, ఏమండి గృహహింస ఇంకా చెప్పండి, అబ్బా వీళ్ళు చెప్తున్నారు చూడండి, గృహహింస ఇంకేమన్నా అక్క, అవన్నీ కేసులు పెట్టి నిన్ను బొక్కలో వేయించకపోతే మొత్తానికి అక్కడ ఏమీ లేదు. ఒకరు ఒకరు ఒకరి మెడలు ఒకరు పట్టుకొని కొట్లాడుకుంటా ఉంటే పెద్దోళ్ళు వచ్చి, రేయ్ ఏమిరా ఇట్లా కొట్లాడుకుంటున్నారంటే, మేము కొట్లాడుకోవట్లేదు అంకుల్, అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నాం. అలాంటి అద్భుతమైన కుటుంబాలు ఏవైనా ఉంటే ఒకసారి చేతిలో తల్లిలు చెప్తాం హల్లెలూయా. మీరు మామూలుళ్ళ? అయితే క్రైస్తవ్యం ఆ స్థాయికి ఎదగాలంటే, ఆ స్థాయికి ఎదగాలంటే ఆ పోలిక ఒక వ్యక్తిలో కలుగు చేసేది ఒకటి వాక్యమైతే, వాక్యం కంటే శక్తివంతంగా పనిచేసే రెండవ బలమైన ఆయుధం పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు భక్తుడు ఇక్కడ. ప్రభువు ఆత్మచేత ఆ పోలికగా మార్చబడుతున్నాం. ఏ పోలిక? ఆదాము ఏ పోలికనైతే పోగొట్టుకున్నాడో, ఏ దేవుని సారూప్యాన్ని అయితే పోగొట్టుకున్నాడో, ఆదాము కోల్పోయిన సారూప్యం మరలా క్రొత్త నిబంధన సంఘానికి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేని ద్వారా చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఒక వ్యక్తిలో పని చేయటం ప్రారంభిస్తాడో ఒక అద్భుతమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. బాప్తిస్మం పొందిన ప్రతి బిడ్డ అంతటితో ఆగకుండా, దేవా నా అంతరంగాన్ని నీ ఆత్మతో నింపు, పరిశుద్ధాత్మ పూర్ణురాలిగా చేయి, ఆత్మవశుడిగా నన్ను మార్చు. లేఖనాలలో అనేక మంది భక్తులు ఆత్మవశులు అయ్యారు కదా. ఆ ఆత్మవశులు అవటం, దాని మాధుర్యం ఏంటో, ఆత్మచేత నడిపించబడటం ఏంటో ఆ కృప నాకు దయచేయని పరిశుద్ధాత్మను హృదయములోకి ఆహ్వానించి ఆ ఆత్మదేవుడు మనలో పనిచేయటం ప్రారంభిస్తే ఎలా ఆ పోలికలోకి మనలను మారుస్తాడో ఒక అద్భుతమైన మాట. పాలు ఉన్నాయి, ఇప్పుడు పాలను పెరుగ్గా చేయాలి. ఆ పాలల్లో ఏమేస్తాం? తోడు చొక్కేస్తాం, కొంచెం పెరిగేస్తాం. ఎంత వేస్తాం? కొంచెం చిన్న తోడు చుక్క, కొంచెం పెరిగేస్తాం. ఆ పెరుగు లోపల పట్టడంతో లోపల ఏం జరిగిద్దో, ఎలాంటి రసాయనిక క్రియ జరిగించిద్దో తెలియదో. విచిత్రం, రాత్రి తోడేసే ముందు పాలు నీళ్ళలాగున్నాయి. ఆ తోడు చొక్కేసిన తర్వాత తెల్లారిన తర్వాత చూస్తే ఆ పాలు కాస్త గడ్డ పెరుగులాగా మారిపోయింది, పెరుగులాగా మారిపోయింది. ఎలా మారిపోయింది ఇది? లోపట వేసిన తోడు చుక్క లోలోపట లోలోపట లోలోపట, నా వైపు చూడండి, లోలోపట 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 పనిచేసి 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 ఆ పాలను పెరుగులాగా మార్చింది.
పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు ఆహ్వానిస్తే, ఒకవేళ పాలు నీళ్ల వంటివి కదా, నీళ్లు చంచలత్వాన్ని గుర్తు కదా, నీ బుద్ధి చంచలత్వపు బుద్ధి అయితే, నిలకడలేని బుద్ధి అయితే, నికరంగా ఒక దాని మీద స్టిక్కాన్ కాలేని చంచలమైన మనస్తత్వం కలిగిన దానివి కలిగిన వాడివైతే, పరిశుద్ధాత్మను నీలోనికి ఆహ్వానిస్తే, ఆత్మదేవుడు నీలో పనిచేయటం ప్రారంభిస్తే, నీ చంచలపు మనస్సు కోల్పోయి నిలకడైన వ్యక్తిగా నిన్ను మార్చగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవునిలో ఉంది. దానికంటే విశేషంగా నీలో యేసుక్రీస్తు పోలిక, ఆయన ప్రేమ, ఆయన సాత్వికం, ఆయన ఓర్పు, ఆయన మంచితనం, ఆయన నెమ్మది, శత్రువును కూడా ప్రేమించగలిగే స్థాయి, క్షమాబుద్ధి, శాంతమూర్తిత్వం, ఈ దైవికమైన గుణాలన్నీ నీలో ఏర్పరచగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవునిలో దాగుంది. గట్టిగా చెప్దాం ఆమేన్. బైబిల్లో ఒక ఆయన్ని పట్టుకొని బండోడా అన్నాడు దేవుడు. ఎవరిని పట్టుకొని చెప్పండి? అని చెప్పండి, బండోడా అనే పేరు ఎవరిది? పేతురు వారిది. అందుకనే మన రోమన్ క్యాథలిక్ వాళ్ళు పేతురును పట్టుకొని, పేతురు వారిని పట్టుకొని ఏమంటారు తెలుసా? రాయప్ప అంటారు. పౌలు వారిని పట్టుకొని ఏమో సెన్నప్ప అంటారు. నా చిన్నతనంలో ఈ సెన్నప్ప ఏంట్రా, రాయప్ప ఏంట్రా నాకు అర్థమయ్యేది కాదు. కొంచెం వాక్యం చదవటం వచ్చిన తర్వాత అర్థమైంది, సెన్నప్ప అంటే పౌలు గారు, రాయప్ప అంటే ఏమండి. కొన్నిసార్లు పిల్లల మీద కోపం వచ్చినప్పుడు రే బండోడా అని అంటారా అనరా? పేతురు వారు కూడా ఒకప్పుడు బండోడు. ఎంత బండోడో తెలుసా? మనమందరం చేతిలో బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటే మా పేతురయ్య మాత్రం కత్తి పట్టుకొని తిరిగేవాడు. కానీ అద్భుతం తెలుసా, కత్తి యేసు ప్రభు వారికి కనపడకుండా ఎంత చాకచక్యంగా దాచిపెట్టాడో. యేసు ప్రభు వారు పదే పదే చెప్పారు, కుడి చెంప కొడితే ఎడ చెంప చూపించిపోయారు అని. అంటే ఎంత క్షమాపణ హృదయం కలిగిన వాడుకోనో యేసయ్య దగ్గరకు వచ్చి అంటాడు, మా అన్నకు అన్నీ తొందరే. యేసు ప్రభు చెప్పి చెప్పక మునిపే ఏమంటాడు తెలుసా? అయ్యా, నా శత్రువును ఎన్ని మార్లు క్షమించాలి? ఏడు మార్లు క్షమిస్తే సరిపోద్దా? ఈ బ్యాచ్ ఒక్కసారి కూడా క్షమించే బ్యాచ్ కాదు. వచ్చేమంటాడు తెలుసు, ఏడు మార్లు క్షమిస్తే సరిపోద్దా? నా ప్రభు అన్నారు, ఏడు మార్లు కాదురా నాయన, డెబ్బై ఏళ్ల మార్లు. డెబ్బై ప్లస్ ఏడు, డెబ్బై మనుషుని ఆయుష్కాలానికి గుర్తు, ఏడు సంపూర్ణతకు గుర్తు. నువ్వు బ్రతికున్నంత కాలం ఎంత శత్రువునైనా క్షమించేవాడిగా ఉండాలి. ఎన్ని మార్లు? ఈయన అడిగింది ఎన్ని మార్లు? ఏడు మార్లు. ప్రభు ఎన్నిసార్లు అన్నాడు? జీవితకాలం అన్నాడు. ఇప్పుడు మలుకు యేసు ప్రభువును పట్టుకోవటానికి వచ్చాడు. పట్టుకొని పట్టుకోక మునిపే పేతురు ఏం చేశాడు చెప్పండి? కనీసం ఒక్కసారైనా క్షమించాడా? ఇందాకేమన్నాడు? అట్లాంటి బండోడు, ఎంత బండోడో తెలుసా? కత్తేస్తే చెవు దిగిపోయింది.
నేను చాలాసార్లు చెప్తా, చెవే ఎందుకు తెగ్గొట్టాడో చెప్పంటారా? పేతురు గారు సేవకు రాకమునుపు చేపలు పట్టేవాడు. చేపలను శుభ్రం చేసినప్పుడు మొట్టమొదట ఎక్కడ తెగ్గొడతారు? చెవులు తెగ్గొడతారు కదా. మా పాస్టర్ గారి సేవకు వచ్చిన పాత అలవాటు పోలా. ఏంటి పాత అలవాటు? చెవులు తెగ్గొట్టే అలవాటు. అమ్మా వినండి, దేవుని దగ్గరకు వచ్చిన జాకబ్ అన్న పాత జాకబ్ అప్పుడప్పుడు పనిచేస్తాడు, పాత జెర్మీ అప్పుడప్పుడు పనిచేస్తాడు. పెసాదా అసలే రాయలసీమ పాత ప్రసాద్ పనిచేస్తాడు. ప్రతి ఒక్క వ్యక్తిలో పాతోడు పనిచేస్తాడు. ప్రాచీన స్వభావం అప్పుడప్పుడు పనిచేయటం ప్రారంభిస్తుంది. వింటున్నారా నా మాటలు? ఇలాంటి పాత స్వభావం పనిచేసే బండలాంటి ఈ పేతురు ఆ తర్వాత ఎంత శాంతమూర్తి అయ్యాడో తెలుసా? అంత శాంతమూర్తిగా మార్చబడటానికి కారణం మేడగది మీదకి దిగి వచ్చిన పరిశుద్ధాత్ముడు పేతురు మీదకి దిగి రావటంతో బండలాంటి వ్యక్తి ఒక అద్భుతమైన శిల్పకారుడిగా మార్చబడ్డాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. సారీ, ఒక అద్భుతమైన శిల్పంగా, అద్భుతమైన కళాఖండంగా పేతురు వారు మార్చబడ్డాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతా, పన్నెండు మంది అపోస్తుల్లో ప్రధాన అపోస్తులుడు ఎవరు? అదే రాయప్పమ్మా. ఇప్పుడు రాయప్ప ఏ అప్ప అయ్యాడు? పెద్దప్ప అయ్యాడు. పెద్దప్పు కాదు, పెద్దప్ప, అందరికంటే ప్రధాన అపోస్తులుడు అయ్యాడు. నేనంట పేతురు వారిని ఎంత అద్భుతమైన కళాఖండంగా చెక్కింది పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అందుకని బిడ్డలారా, మందిరానికి వచ్చిన ప్రతి బిడ్డ నీ ఆత్మ పొందుకోవాలయ్యా. నీ భాషలతో నింపు, ఆత్మవశురాలిగా నన్ను మార్చు, నా అంతరంగం నీ ఆత్మతో నిండుకోవాలి. పరిశుద్ధాత్మ అభిషేకంతో నా గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా నీ ఆత్మతో నన్ను ముద్రించయ్యా అని కోరుకుంటే ఆ ఆత్మదేవుడు దేవుని పోలికలోకి మనల్ని మార్చడం ప్రారంభిస్తాడు. గట్టిగా చెప్తాం ఆమేన్. నాలుగవది, మూడవది చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు మరొక మాట చదివించి నేను ముగిస్తాను. రైట్, మనమందరము కొంచెం పెద్దగా, మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞానము విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులకు వరకు, ఈ మాట చెప్పండి పెద్దగా, సంపూర్ణ పురుషులకు వరకు.
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగుటకు గలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను. గట్టిగా హల్లెలూయా. అద్భుతమైన మాట ఇది చెప్పి నేను ముగిస్తాను. నా వైపు చూడు. అపోస్తుడైన పౌలు వారు ఒక అద్భుతమైన పదజాలం ఇక్కడ వాడాడు. మీరు సంపూర్ణ పురుషులకు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత. ఒక అద్భుతం, సవాలుతో కూడుకున్న మాట. ఈ ప్రపంచంలో సంపూర్ణ పురుషుడు ఎవరైనా ఉన్నారంటే వన్ అండ్ ఓన్లీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చప్పట్లు కొడితే ఆయనకి స్తోత్రాలు చెప్దాం. ఆయన సంపూర్ణ పురుషుడు, ఏమనుకోవద్దు. ఇక తతిమ ఏ పురుషుడైనా నా మాట నేను అనలేను, ఇంకంతే, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సంపూర్ణ పురుషుడు ఎవరయ్యంటే యేసుక్రీస్తు వారు ఒక్కరే. కానీ ఆ యేసయ్య ఆశ, ఆ తండ్రి ఆశ ఏంటో తెలుసా? యేసుక్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగే స్థాయికి సంఘం ఎదగాలి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తా. విన్నారు ఈ మాట? విన్నారు ఈ మాట? తండ్రి అయిన దేవుని ఆశ ఏంటంటే యేసుక్రీస్తు ఎలా ఉంటారో యేసుక్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత సంఘంలో కలగాలి. ఇది దేవుని ఆరాటం. ఆయన పరిశుద్ధతలో సంపూర్ణుడు, ప్రేమలో సంపూర్ణుడు, ఓర్పులో సంపూర్ణుడు, సాత్వికంలో సంపూర్ణుడు. మెట్టుకు క్రైస్తవ సంఘం క్రీస్తు సంపూర్ణతకు, ఇంకోసారి చెప్పండి, ఒక ఇంచి తక్కువగా ఉంటానన్న ఒప్పుకోడు ఆయన. ఒక అంగుళం తక్కువగా ఉంటానన్న ఒప్పుకోలేదు. సగం వరకు వచ్చి ఆగిపోతానంటే ఒప్పుకోట్లా. ఆయన ఆశ ఏంటో తెలుసా? నా సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత. అంటే మన దగ్గర నుంచి దేవుడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో చూడండి. మీరు అడగవచ్చు, అన్నయ్య దేవుళ్ళలాగా బ్రతకటం మనకు సాధ్యమేనా అనండి ఒకసారి. అనండి, పర్వాలేదు. అన్నయ్య దేవుడిలాగా బ్రతకటం మనకు సాధ్యమేనా చెప్పండి, సాధ్యమేనా? దేవుడు ఎప్పుడు సాధ్యమైన వాటినే మనకు చెప్పమని ఆజ్ఞాపిస్తాడు, కానీ అసాధ్యాలు ఎప్పుడు చెప్పమనడు. పొరపాటున అసాధ్యాలు ఎప్పుడు చేయమని ఆయన చెప్పడు. ఆయన ఈ మాట అన్నాడంటే ఇది సాధ్యమే. యేసుక్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగే స్థాయికి సంఘం ఎదగాలి. అలా ఎదగటానికి దేవుడు ఒక క్రైస్తవుని ప్రేమించి ఏమిచ్చాడో తెలుసా? అద్భుతం. నంబర్ వన్, సంఘాన్ని ఇచ్చాడు.
దానితో పాటు అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను, five fold ministry, five fold ministry, again five fold ministry. ఈ ఐదు రకాలైన పరిచర్యలను ఒక్కొక్క విశ్వాసి కొరకు దేవుడు అనుగ్రహించాడు. ఏమండి, మీ మీద బాసిజం చేయటానికి దేవుడు మమ్మల్ని కాపరులుగా నిలవబెట్టలా. మీ మీద పెత్తనం చేయటానికి దేవుడు మమ్మల్ని ఇక్కడ ఉపదేశకులుగా నిలవబెట్టలా. మీ మీద అధికారాన్ని చలాయించడానికి మమ్మల్ని అపోస్తులుగా నియమించలా, ప్రవక్తలుగా నియమించలా. ఎందుకు దేవుడు మమ్మల్ని ఇక్కడ నియమించాడో తెలుసా? క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మీలో కలగటానికి దేవుని వాక్యమనే సుత్తితో, పరిశుద్ధాత్మ సహాయంతో అనేక రకాలైన దివ్యమైన బోధలు చేసి క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత ఒక్కొక్క బిడ్డలో రూపాంతరం చెందింప చేయాలి. గట్టిగా చెప్దాం ఆమేన్. అమ్మా, మరలా చెప్తున్నాను, మీరిచ్చే దశంభాగాలు తీసుకొని, మీరిచ్చే కానుకలు తీసుకుని, ఎలాంటి స్థలాలు, ఎలాంటి మందిరాలు కొన్ని వందలు వేల కొలది కట్టి మిమ్మల్ని ఆత్మీయులుగా తీర్చిదిద్దకపోతే, మీకు సత్యవాక్యం బోధించి సరిగ్గా మిమ్మల్ని చెక్కకపోతే మీ ఆత్మల విషయమై మేము అపరాధులమవుతాం, మీ ఆత్మల విషయమై ఉత్తరవాదులమవుతాం. ఎగైన్ నేను చెప్తున్నాను, ఉత్తరవాదులమవుతాం. మందిరం అంటే, పరిచర్య అంటే మందిరాలు కట్టేది కాదు, ఇలాంటి మందిరాలు కట్టేది కాదు. నిన్నే ఒక ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టేదే పరిచర్య. నిన్నే ఒక దేవాలయంగా మార్చేదే పరిచర్య. ఇది ఆఫ్టర్ ఆల్ ఒక ఫిక్స్డ్ టెంపుల్. ఇది ఇది ఒకనొక రోజు కుప్పలాగా కూలిపోతుంది. ఎన్నటికీ ఎప్పటికీ శిథిలము కాని ఏకైక దేవాలయం నీవు నీ హృదయం అయి ఉంది. నిన్ను దేవాలయంగా కట్టే పరంపరలో దైవజనుడు వాక్యమనే సుత్తితో వాక్యమనే సుత్తితో నేను చెక్కేటప్పుడు ప్రతి వ్యక్తి హృదయపు లోతులో నుంచి, అన్నయ్య ఇన్ని సంవత్సరాలు బట్టి మీ దగ్గర ఎదుగుతున్నాం, మాలో ఏ బలహీనత ఉందో నిర్ముఖమాటంగా చెప్పండి, దిద్దుకుంటాం, సరి చేసుకుంటాం. ఎందుకు? రేపు దేవుని ఎదుట మనం నిలవబడాలి కదా. ఆయన రాకడలో ఎత్తబడాలంటే ఆయన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగే స్థాయికి ఎదగాలి కదా. వాక్యం చేత చెక్కండి అని దేవుడు చెక్కబడటానికి ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ దేవుడు ఇచ్చాడు. నంబర్ వన్ అపోస్తులు, నంబర్ టూ ప్రవక్తలు, నంబర్ త్రీ సువార్థికులు, నంబర్ ఫోర్ కాపరులు, నంబర్ ఫైవ్ ఉపదేశకులు. ఈ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ ద్వారా సంఘానికి సంపూర్ణత తీసుకురావాలనుకుంటున్నాడు. ఒక ఆవిడ చూడండి, ఫైవ్ ఫోల్డ్ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెయ్యి ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీకి గుర్తుగా ఉంది. ఓ తల్లితో దేవుడు వచ్చి అంటాడు, శారాయి దాసివైన హాగరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? నా యజమానురాలి ఇంటి నుంచి వెళ్ళిపోతున్నానయ్యా అంటే దేవుడు అక్కడ ఒక మాట అంటాడు, నీ యజమానురాలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండు అంటాడు. ఒకసారి చెప్పండి, నాకు వినపడలా. ఆమె చేతి క్రింద చేయి దేని గుర్తు అని చెప్పాను? బిడ్డలారా, మీ మీద మేము పెత్తనం చేసేవాళ్ళం కాదు, మా పిల్లలు మీరు. కానీ మా గుండెల్లో ఉన్న ఆశ ఏంటో తెలుసా? యేసయ్య ఎదుట పెండ్లి కుమార్తెగా మిమ్మల్ని మేము నిలవబెట్టాలి, అక్కడ దొరికే బహుమానాన్ని పొందుకోవాలి. ఇక్కడ మీరు మాకు లక్షలు కానుక ఇస్తున్నారు, ఇచ్చారు, ఏం చేసుకుంటాం? మందిరాలు కడతాం. కానీ దీని ద్వారా కలిగిన ఘనత కంటే మిమ్మల్ని పెళ్లి కుమార్తెగా చెక్కి ఒక మంచి విశ్వాసగా మిమ్మల్ని మరల్చి యేసయ్య ఎదుట నిలవబెడితే అప్పుడు కలిగే మెప్పు, ఘనత, మహిమ ఎదుట ఇవన్నీ బలాదూరైపోతాయి. గట్టిగా చెప్తా ఆమేన్. అందుకనే తమ్ముళ్ళు, నేను ముగిస్తున్నా. మందిరానికి వచ్చినప్పుడు వచ్చిపోయేవాళ్ళగా కాదు, సంఘం ఇది దేవుడు మీకు ఇచ్చిన వరం. అపోస్తుల బోధ ఇది దేవుడు మీకు ఇచ్చిన వరం. ఎందుకు దేవుడు సంఘాన్ని ఇచ్చాడంటే, ఆదాము కోల్పోయిన, విన్నారా, ఏదేను తోటలో ఆదాము తన పోలికను కోల్పోయాడు కదా. ఏ ఏదేను తోటలో ఆదాము తన స్వరూపాన్ని కోల్పోయాడో, సంఘంగా పిలువబడుతున్న ఈ తోట ద్వారా మరలా ఆ రూపాన్ని దేవుడు ఇవ్వాలని కోరుకున్నాడు. నా మాట మీకు అర్థమైందా? ఆదాము ఏ తోటలో నుంచి తోలివేయబడ్డాడో మరలా సంఘమనే తోటలోకి వచ్చి కాపరులను నియమించి వాళ్ళు కాపాడుతూ ఉన్నప్పుడు, చెక్కండి అయ్యా, దిద్దుబాటు చేయండి అయ్యా, క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మనలో ఏర్పడునుగాక. ఒక క్షణం నా వైపు చూడండి, ఒకే నిమిషం. కూర్చున్నా లేచిన, యేసయ్యా ప్రతిరోజు నీలాగా నేను బ్రతకాలి, ప్రజలు నాలో మిమ్మల్ని చూడాలి, మీ స్వభావం చూడాలి, నిన్ను పోలి ఈ భూమి మీద బ్రతికే కృప నాకు దయచే. అట్టి ధన్యకరమైన జీవితం మనందరికీ దేవుడు దయచేయునుగాక.